మేడంకి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. జనశిక్షణ సంస్థానం నుంచి మన ఏరియాకి వచ్చినటువంటి మన అందరికీ కూడా ముఖ్యంగా శుభాకాంక్షలు చెప్తున్నాను. నా పేరు అది కూడా అంటే అయితే నేను స్టూడెంట్ సార్. చిన్నపిల్లలు ఉండటం నేను వెళ్ళట్లేదు, జాబ్ చేసేదాన్ని ఇంతకుముందు. అంటే ఇంటి దగ్గర ఖాళీ ఉండకుండా ఏం చేయాలా ఏం చేయాలా అని అనుకుంటూ ఉండేదాన్ని. అనుకోకుండా ఈ మేడం వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు కదా, అనౌన్స్మెంట్ విని మేము ఇక్కడ నేర్చుకున్నాను. స్టార్టింగ్లో అంతకుముందు కూడా నేను వచ్చి ఆల్రెడీ వర్క్ వచ్చు, కానీ మర్చిపోయాను, మేడం అన్నట్టు మర్చిపోయాము. సో ఇప్పుడు మళ్ళీ అనౌన్స్మెంట్ విని మేము వచ్చాము. ఒక 1 వీక్ కొంచెం తడబడుకుంటూనే వచ్చాము, సరిగా వచ్చి రాకుండా వచ్చేవాళ్ళము. తర్వాత రెగ్యులర్ అయ్యాం 2 మంత్స్ కూడా. మేడం చాలా ఓపికగా నేర్పుగా చాలా అర్థమయ్యేటట్టుగా చెప్పారండి మా అందరికీ కూడా. ఎందుకంటే చెప్పడానికి అందరూ ఏదో వెళ్ళామా చెప్పామా అన్నట్టు కాకుండా ప్రతిరోజు కూడా అసలు ఎండని లేకుండా ఏది లేకుండా మా అందరి కోసం కూడా మేడం వచ్చి మాకు చెప్పారు, అన్నీ క్లుప్తంగా నేర్పించారు. మాకు ఏంటంటే ఈ శిక్షణ నేర్చుకోవడం వల్ల ఏంటంటే ముందు బయట కానీ మా పిల్లలకి మేము ఇప్పుడు బయట కుట్టించాలంటే చాలా కాస్ట్ అవుతున్నాయి సార్. మా బ్లౌజులు అయినా కానివ్వండి, పిల్లలు అయినా కానివ్వండి, నాకు ఇద్దరు ఆడపిల్లలండి. పిల్లలకి డ్రెస్సులు కుట్టాలి అంటే బయట కుట్టిస్తే మనం క్లాత్ తీసుకుని బయట కుట్టించాలంటేనే చాలా కాస్ట్ అవుతుంది కదా. సో అయ్యైనా మిగులుతాయి కదా, మన శాలరీ లాగా రోజుకు ఒక 500 నెలకు 15,000 కాకపోయినా ఒకసారి ఏదైనా బర్త్డే ఫంక్షన్లు ఏమైనా వస్తే కుట్టిస్తే 5-10 వేలు అక్కడే పోతుంది. దానికంటే ఇది బెటర్ కదా అని అనిపించింది. ఇంకా ముందు ముందు బయటికి వచ్చి ఇట్లా టీచర్ లాగా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నేను కూడా రావచ్చు, మేబీ చెప్పలేను. నాకు కూడా మేడం చాలా చక్కగా చెప్పారు, thanks madam. మీ అందరు మేడం గారు వచ్చి చెప్పడానికి మీరు నైపుణ్యం ఇచ్చి మేడంని ముందుకు నడిపించారు మా కోసం. మీ అందరికి మీకు కూడా చాలా thank you madam. ఎందుకంటే మాట్లాడటం ముందు భయం వేస్తుంది, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా నిజంగా నిజాయితీగా రెగ్యులర్గా వచ్చి నేర్చుకున్న వాళ్ళే అండి. ఇందులో కొంతమంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు. ఏంటంటే ఇంట్లో పని చేసుకుంటూ కూడా మేము మళ్ళీ మిషన్ కోసం టైం స్పెండ్ చేసి నిజంగా వచ్చి వీళ్ళందరూ నేర్చుకోవడానికి ఇలా స్పెండ్ చేయడానికి వచ్చి ఏదో సాధించాలన్న పట్టుదల మాకు. కానీ నిజంగా ఆ పట్టుదల మేము టార్గెట్ పెట్టుకొని వచ్చినందుకు మాకు ఒకటి కాదు రెండు కాదండి, ఫండమెంటల్స్ నుంచి బేసిక్ నుంచి కూడా అసలు కటింగ్ ఎలా చేసుకోవాలి, డ్రాయింగ్ ఎలా వేసుకోవాలి, అసలు చిన్న చిన్న టిప్స్ అనమాట. అవి కూడా మాకు మేడం చాలా క్లుప్తంగా చెప్పడం అంటే ఏదో చెప్పామా వెళ్ళామా అన్నట్టు కాకుండా టిప్స్, అందులో టిప్స్ మెయిన్ ఇంపార్టెంట్ మనకి. ఆ టిప్స్ అవన్నీ చేయడం కూడా, అవి రాకపోతే ఏంటంటే మనం కుట్టిన దానికి అందం అనేది ఉండదు. ఆ అందాన్ని చక్కగా అలంకరించుకోవడానికి వీలుగా ఆ లోతులు అనేటివి చెప్పారు మెయిన్. అది నేను గమనించాను మేడం చెప్పడంలో. నేను ఎందుకంటే ఇంతకుముందు బయట నేర్చుకున్నాను, ఒక 2-3 కాకుండా అది ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. ఆ ఫినిషింగ్ అనేది నీట్గా రావడం కోసం మనం ఏం చేయాలి అనేటటువంటి చిన్న చిన్న టిప్స్ అనేటివి చిన్న చిన్నవి చాలా చెప్పారు మేడం. సో అందుకు చాలా చాలా thanks madam. నేను కూడా ఎందుకంటే నేను మిమ్మల్ని నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాను మేడం. ఎందుకంటే నాకు చాలా చాలా బాగా నచ్చారు. నేను మీతో కూడా 2-3 టైమ్స్ చెప్పాను, చాలా బాగా చెప్పారు మేడం. సో అందరికీ కూడా నేర్చుకున్నందుకు మనం కూడా ఇందులో నుంచి మనం కూడా అందరం టీచర్స్ లాగా వెళ్దాము. మేడం గేమ్స్ చాలా బాగా నచ్చాయి మేడం. అంటే అందరం గెలవాలి, అందరం గెలవలేదు కానీ ఇద్దరు ముగ్గురు గెలిచినా మా వాళ్ళే, మా వాళ్ళు కాబట్టి గెలిచింది మాకు హ్యాపీగా అనిపించింది. వాళ్ళు గెలిచినా ఒకటే, మేము గెలిచినా ఒకటే. సో మేమైతే ఈ 2 మంత్స్ ఎంజాయ్ చేసాం మేడం, ఎంజాయ్ చేసాము, వర్క్ నేర్చుకున్నాము, ప్లస్ మాకు ఫ్యూచర్ అనేది ఉన్నది. ఎందుకంటే మేము బయటికి వెళ్ళి చేయటమా లేదా ఉండడమా అంటే పిల్లలతోటి కొంతమంది కుదరచ్చు కుదరవచ్చు, కానీ మేము నేర్చుకొని మా పిల్లలు మేము హ్యాపీగా ఉంది. ఇప్పుడు అందరం మనందరం మనం కుట్టినే కదా వేసుకొచ్చుకుంది మేడం. చూడండి మేడం, ఇప్పుడు ఇక్కడ వాళ్ళందరూ కూడా వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకునే నిజంగా ఇంతకుముందు అసలు అసలు సూది పట్టుకొని చేతి పని చేయడం రాని వాళ్ళు కూడా ఉన్నారండి ఇందులో కొంతమంది. ఇప్పుడు ఇక్కడ వేసుకున్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఒక మేబీ 5, 6, 10 మెంబర్స్ ఏముండరు. ఈవెన్ నేను కూడా మేడం గారు చెప్పిన తర్వాతనే కుట్టుకున్న వచ్చాను. సో అందరు చెప్పిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకొని వచ్చిన వాళ్ళే ఒక 10 మెంబర్స్ మేబీ ఉండకపోవచ్చు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా అలాగే మేడం. మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you అండి.